ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రజలకు విజ్ఞప్తి. Cheruvukomupalem గ్రామం అయిన ఒంగోలు పద్దెనిమిదో డివిజను బాబు జగ్జీవన్ రామ్ కమ్యూనిటీ హాలు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో అతనే లాక్ చేసుకొని ఉన్నాడు. వైసీపీ ప్రభుత్వంలో అతనే లాక్ చేసుకొని ఉన్నాడు. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో కూడా అతనే లాక్ చేసుకొని అతని సొంత ప్రయోజనాలకు వాడుకుంటూ గ్రామ ప్రజలకు ఇబ్బంది కలిగిస్తూ మేము అర్జీ గ్రీవెన్స్లో మూడు రెండు రెండు వేల ఇరవై ఐదున గ్రీవెన్స్లో ఇస్తే ఎంఆర్ఓ గారు పట్టించుకోలేదు. ఇది మున్సిపాలిటీకి సంబంధించిందండి, మున్సిపాలిటీలో చూడాలని చెప్పి విఆర్ఓ గారు చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ గ్రీవెన్స్లో మళ్ళా మున్సిపాలిటీ కమిషనర్కి అర్జీ పెట్టమన్నారు. అర్జీ పెట్టాం. అర్జీ పెడితే మున్సిపల్ కమిషనర్కి అర్జీ పోయిన తర్వాత టౌన్ ప్లానింగ్ బాబురావు గారికి పోతే ఆ బాబురావు గారు ఇదిగోండి అదిగోండి తీస్తామండి వస్తామండి అంటున్నాడు. కానీ అది కాలయాపన చేసి అదే విధంగా దాన్ని కొనసాగిస్తూ ఉండారు. ఆ బాబురావు ఏందని చెప్పి మేయర్ గారిని కూడా మళ్ళీ కలవటం జరిగింది. మేయర్ గారు డిఈ గారికి ఇంకొక ఆయన సిఇఓ ఎవరు ఉన్నారు ఆయనకి చెప్పింది తీయమని, మేము చేస్తామంటున్నారు కానీ చేయట్లేదు. మరి మేయర్ గారు ఏమో అవసరమైతే మీరు కూడా వాడుకోండి అని అనే స్థాయికి దిగజారిందామా? మరి ఆ పరిస్థితి ఏందో నాకు అర్థం కావట్లేదు. మరి ఎందుకని తీయట్లేదు? గత కాంగ్రెస్ ప్రభుత్వంలో వాడే కబ్జా చేశాడు, వైసీపీ ప్రభుత్వంలో వాడే కబ్జా చేశాడు, అక్కడి నుంచి టీడీపీలోకి వచ్చాడు, వాడే కబ్జా చేసి ఉన్నాడు. మరి ఈ కబ్జాదారుల నుంచి గవర్నమెంటు భూమిని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోరా? చేసుకోకపోతే దానికి ఏదైనా ఒక లెటర్ మాకు ఇస్తే ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోదు, మేము దానికి బాధ్యులం కాదని అంటే దానికి మేము ఏదైనా యాక్షన్ తీసుకోవడానికి బాగుంటుంది. మీరు అటు ఇటు కాకుండా ప్రజలకి ఇబ్బంది పెట్టించి దీనిలో మేము అన్ని ఫోటోలు కూడా తీసాము. ట్రాక్టరు, గొరుతడ్లు తాళం కూడా వేసుకుని ఉన్నారు చూడండి కావాలంటే. మీ వాళ్ళు విజిట్ చేస్తున్నారు కానీ మీ వాళ్ళని బెదిరించి ఇప్పుడు మూడు సార్లు వచ్చారు మీ వాళ్ళు మున్సిపాలిటీ సిబ్బంది, వాళ్ళని బెదిరించి పంపటం జరుగుతుంది. మరి ఎందుకు బెదిరిస్తున్నారు? మీ కాడ మరి ఏ ఇబ్బంది జరుగుతుందో ఇక్కడేం మాకు తెలీదు. మరి దీన్ని పరిశీలించి మీరు అర్జీ కూడా మీకు చూపిస్తున్నాం. ఇప్పుడు ఎనభై ఐదు ఎనభై ఆరు మంది సంతకాలు పెట్టిన అర్జీ. ఎనభై ఆరు మంది సంతకాలు పెట్టిన అర్జీ మీకు మేము వీడియో ద్వారా చూపిస్తున్నాం.
ఎనభై ఆరు మంది వందకి ఎనభై ఆరు మంది సంతకాలు పెట్టినప్పుడు అతనికి ఎలాంటి పవర్ ఉండి మీరు తాళాలు ఇచ్చారో మీరు దానికి కూడా సంజయ్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. రేపు మీరు మాది కాదని, ఆ వ్యవహారమే మాది కాదు, మాకు సంబంధం లేదని మీరు ఒక లెటర్ ఇస్తే మేము తదుపరి కోర్టుకు వెళ్ళి తెలుసుకుంటాం అతన్ని. అది విషయం.